హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. నైట్ డిన్నర్ పూర్తవుతుంది. రాజ్ బాధగా పైకి వస్తూ ఉంటారు. ఇంతలో కావ్య బాబుకి సిర్లెక్ తినిపిస్తూ ఉంటుంది. ఎందుకు కళావతికి నా మీద ఇంత నమ్మకం? పెళ్ళి అయినప్పటి నుండి నేను ఎంతగా దూరం పెట్టినా తను మాత్రం తన నిజాయితీతో నా మనసుని దగ్గరగా వచ్చేస్తుంది. ఎందుకు కళావతి నేనంటే నీకు అంత ప్రేమ, అంత నమ్మకం? మన ఇద్దరికీ ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి గట్టిగా వేశారా? నాయనమ్మ అప్పుడప్పుడు అంటూ ఉంటుంది, మీ ఇద్దరి బ్రహ్మముడి ఎప్పటికీ విడదీయరాదు, విడదీయలేము అని చెప్పి. అది నిజమా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రాజ్. కావ్య బాబుకి సిర్లాక్ తినిపించి నిద్రపోనిచ్చి ఇక అప్పు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈయనేంటి బయట నుంచుని ఆలోచిస్తున్నారు? ఈయన బాబు తల్లి రహస్యాన్ని ఎందుకు ఇంతగా దాస్తున్నారు? ఆ రహస్యాన్ని ఎవరికీ తెలియకుండా వీడియోస్ని డిలీట్ చేస్తారు. ఆఖరికి ఎంతగానో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళమ్మగారిని దూరం చేసుకుంటున్నారు. ఎందుకు? ఎందుకోసం? భగవంతుడా, ఈరోజు ఆ రహస్యమేంటో నాకు తెలియాలి. ఇంట్లో వాళ్ళు పడుతున్న బాధ, ఆయన పడుతున్న బాధ ఈ రోజుతో పోవాలి, తీరిపోవాలి, దానికి పులి స్టాప్ పెట్టాలి అని అనుకుంటుంది కావ్య. ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది. అప్పు, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, వచ్చాయా వీడియోసు అనగానే, వచ్చాయక్క, నీ ఫోన్కి పంపించేస్తున్నాను, అలాగే ల్యాప్టాప్లో పెట్టుకొని చూడు అనగానే సరే అని చెప్పి, ల్యాప్టాప్కి ఎలా కనెక్ట్ చేయాలి? ఆయన ఇంకా నిద్రపోలేదే, ఆయన నిద్రపోయాక ఆయన ల్యాప్టాప్లో ఈ వీడియోసు చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ వచ్చి కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఆలోచిస్తున్నారు? బాబు నిద్రపోయాడు, మీరు కూడా నిద్రపోండి అని అంటుంది. మరి నువ్వు ఏం చేస్తావు అనగానే, నేను ఏదో ఒకటి చేస్తాను కదా, మీరు ఎలాగూ నిజాల్ని దాచేస్తున్నారు, నిజం చెప్పటం లేదు, కానీ నేను ఆ నిజాన్ని తెలుసుకుంటాను అనగానే, చూడు కళావతి, తెలుసుకుని బాధపడే కంటే నువ్వు ఇలా హ్యాపీగా ఉండడమే నాకు ఇష్టం అనగానే, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాననుకుంటున్నారా? భార్యాభర్తల బంధం అంటే ఏంటి అన్నది మీకు తెలుసా? భర్తని అందరూ అనుమానించి అవమానిస్తూ ఉంటే ఆ భార్యకి ఎలా ఉంటుందో మీకు తెలుసా? నాకు తెలిసినప్పటి నుండి మీరు ఏ తప్పు చేయలేదు, తప్పుగా ప్రవర్తించలేదు. అలాంటి మీరు ఒక బాబుని తీసుకుని వస్తే నేను మీరు తప్పు చేశారని నమ్ముతాను అనుకుంటున్నారా? నమ్మనుగాక నమ్మను అని అంటుంది కావ్య. ఇక రాజ్ మనసులో అనుకుంటారు, నిజంగా నీ నమ్మకమే నిజం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే కళావతి, నేను నిద్రపోతాను అని చెప్పి ఇక బెడ్పై రాజ్ నిద్రపోతూ ఉంటారు. అమ్మయ్య, ల్యాప్టాప్ ఓపెన్ చెయ్యాలి అని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇక తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోస్ని దానిలో చూడాలని ఒక్కసారిగా క్లిక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ నిద్రలేస్తూ ఉండగానే గబగబా ఇక ఆ ల్యాప్టాప్ని కింద పెట్టేసి తను కూడా నిద్రపోవాలని పైకి లేస్తుంది. ఇక రాజ్ మాత్రం తనని గమనించి బాత్రూంలోకి వెళ్ళిపోతారు. ఇక కావ్య అనుకుంటుంది, ఇక్కడైతే వీలు కాదు అని చెప్పి ల్యాప్టాప్ని ఇక కింద ఉన్నది తీసి బయట బాల్కనీలో పెట్టి మళ్ళీ నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వచ్చి తన పక్కనే నిద్రపోతూ ఉంటారు. అమ్మయ్య అని చెప్పి ఇక కావ్య బయట బాల్కనీలోకి వచ్చి ఇక ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఫిబ్రవరి పద్దెనిమిది కావ్య రాజ్ పెళ్లి రోజు. రాజ్ శ్వేత మాటలకి ఆలోచనలో పడతారు. అవును, కళావతి నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. కళావతి నా కుటుంబం కోసం ఎంతగానో తాపత్రయపడుతుంది. అలాంటి కళావతికి నేను ఏం న్యాయం చేశాను? ఇంతవరకు అన్యాయమే చేశాను. ఈ పెళ్లి రోజుతో మా ఇద్దరి బంధం గట్టిపడాలి. కళావతికి నా తన మీద ఉన్న ప్రేమని ఈరోజు నేను చెప్పాలి అని చెప్పి ఫ్లవర్ బొకేని బుక్ చేసి బయటికి వస్తూ ఉండగానే తనకి మాయా అనే అమ్మాయి ఫోన్ చేస్తుంది. అర్జెంటుగా మీరు రాకపోతే మీ ఫ్యామిలీ పరువు ప్రతిష్ట అంతా గంగలో కలిపేస్తాను అని అంటుంది. ఎవరు నువ్వు, అసలు నీ పేరేంటి, నీకు నాకు సంబంధమేంటి అని అంటారు రాజ్. ఇక్కడికి వస్తే అన్ని ప్రూఫ్స్ చూపించి సంబంధమేంటో చెప్తాను అనగానే, ఎక్కడ ఉన్నావు, నువ్వు అబద్ధాలు చెప్తూ డబ్బులు తీసుకోవాలని ఇలా ప్లాన్లు వేస్తూ ఉంటారా ఫోన్లు చేసి అని అంటారు రాజ్. చూడండి, మీరు రాకపోతే ఆఫీస్కి నేనే వస్తాను, మీ ఆఫీస్ బయట నేను ఉన్నాను అని అంటుంది మాయా. ఆఫీస్ బయట ఉన్నావా, ఎవరు నువ్వు అనగానే బాబుతో ఉన్న ఒక ఆమెను చూస్తారు రాజ్. ఈవిడేనా నాకు ఫోన్ చేసింది, ఎందుకు ఫోన్ చేసింది, ఎవరో అనుకుని నాకు ఫోన్ చేసి ఇలా వార్నింగ్ ఇస్తుందా అని చెప్పి, ఏ ఇందాక ఫోన్ చేసింది మీరేనా అనగానే, నేనే, నాతో మీకు సంబంధం ఏంటి అని అంటారు రాజ్. మీతో నాకు సంబంధం లేకపోయినా మీ ఫ్యామిలీతో నాకు సంబంధం ఉంది అని అంటుంది మాయా. ఇలా బాబుని తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేయడం చాలా మందికి అలవాటైపోయింది, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటారు రాజ్. ఇవ్వండి, ఎవరి పరువు పోవాలో ఎవరి ఇంటి వాళ్ళు బయటికి రావాలో వాళ్ళే వస్తారు అని చెప్పి తన దగ్గరున్న కొన్ని ఫొటోస్ని రాజ్కు చూపిస్తుంది మాయా. ఒక్కసారిగా ఆ ఫొటోస్ చూసి షాక్ అయిపోతారు. ఆ ఫోటోలో ఉన్నది రాజ్. మాయని ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, బాబుని కనడం ఇవన్నీ ఆ ఫొటోస్లో ఉంటాయి. ఏంటి, నేను నిన్ను ప్రేమించానా, పెళ్లి చేసుకున్నానా, బాబుని కన్నానా, ఏంటి ఇలాంటి గ్రాఫిక్స్ తీసుకొచ్చి ఎవరిని పంపించాలని చూస్తావు అని అంటారు. చూడండి, నాకు అవసరం లేదు, ఈ ఫోటోలో ఉన్నది మీరే అని నేను చెప్పానా?
మరి నేనే కదా అని అంటారు. మీరు కాదు, మీలాగే ఉన్న మీ అన్నయ్య అని అంటుంది మాయా. ఒక్కసారిగా షాక్ అవుతారు. మా అన్నయ్య అనగానే, అవును, మీరు మా ఆయన అన్న తమ్ములు, కవల పిల్లలు. కానీ మీ నాన్నగారు మీ అన్నని చిన్నప్పుడే వేరే వాళ్ళకి ఇచ్చేశారు. అది ఏంటి అని మీకు నేను చెప్పకూడదు, చెప్పను కూడా. మీ నాన్నగారిది కూడా ఒక ప్రేమ బంధం ఉందేమోనని నాకు డౌటు. కానీ దానితో నాకు ఎటువంటి సంబంధం లేదు. అదే మీ అన్నయ్య ఎప్పుడు ఆ ఇంట్లో వారసుణ్ణి ఇక్కడ నేను ఇలా ఉన్నాను అని నాతో చెప్తూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నన్ను పెళ్లి చేసుకుని ఇప్పుడు మాయమైపోయాడు. కానీ ఇప్పుడు ఆయన్ని వెతికే క్రమంలో నేను లేను. నా జీవితం నాది, ఈ బిడ్డ మీ ఇంటి వారసుడు. మీరు అవునన్నా కాదన్నా మీ అన్నే వదులుకొని వెళ్ళినప్పుడు ఈ బాబుని చూసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ నేను ఒక తల్లినే. ఈ బాబుకి వారసత్వం కావాలి, హక్కులు కావాలి. అలాగే మీ అన్నని కూడా వెతికి నువ్వే తీసుకురావాలి అని అంటుంది మాయా. ఇదంతా నిజమా అని అంటారు రాజ్. నిజం అవునో కాదో అన్నది మీ డాడీకి అడిగి తెలుసుకో. అలాగే మీ మమ్మీకి మాత్రం తెలియనివ్వద్దు, ఎందుకంటే జీవితాలే తారుమారు అయిపోతాయి అని అంటుంది మాయా. అంటే నేనిప్పుడు ఏం చెయ్యాలి అనగానే, నాకు అన్యాయం జరిగింది, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఇదిగో మీ అన్న ఎటువైపో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ బాబు గురించి చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారు. కానీ నేను ఒక తల్లిని కాబట్టి ఎవరేమనుకున్నా నా బాబుని పెంచుకోవాలనుకున్నాను. కానీ మీ వారసుడైనప్పుడు అనాథగా ఒంటరిగా వాడు ఎందుకు బ్రతకాలి? అందుకే నా బాబుని నీ చేతిలో పెడుతున్నాను. నా బాబుని జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలి. అలాగే మీ ఇద్దరు కమల పిల్లలు కాబట్టి ఖచ్చితంగా నువ్వే అతన్ని వెతుక్కొని నా దగ్గరికి తీసుకురావాలి. అప్పుడు నా బాబుని నాకు ఇచ్చేస్తే నేను దూరంగా వెళ్ళిపోతాను. ఇప్పటికైతే నేను మాత్రం ఈ బాబు మీ ఇంట్లోనే వారసుడిగా ఉండాలని అనుకుంటున్నాను. లేకపోతే నిజాలు అందరి ముందు బయట పెడతాను. అలాగే మీ మమ్మీ డాడీ కూడా విడిపోయే పరిస్థితి వచ్చేదాకా చెయ్యవని అనుకుంటున్నాను అనగానే, చూడు, నువ్వు చెప్పేవన్నీ నిజాలని నేను నమ్ముతున్నాను. నువ్వు కోరినట్టే ఈ బాబుని నేను నా వారసుడిగా తీసుకువెళ్తాను. నువ్వు చెప్పిందే నిజమైతే, మా డాడీ ఇద్దరు కమల పిల్లల్లో ఒకరిని వేరే వాళ్ళకి ఇచ్చారు అన్నది నిజమైతే ఎప్పటికీ ఈ బాబు మా ఇంటి వారసుడే అవుతారు. అలాగే నిన్ను వదిలిన మా అన్నయ్యని వెతికి తీసుకొస్తాను. ఇదే అబద్ధమైతే అనగానే, అబద్ధమయ్యే ఛాన్సే ఉండదు. ఏ ఆడపిల్ల కట్టుకున్న వాడి గురించి, కడుపులో పుట్టిన బిడ్డ గురించి అబద్ధం చెప్పదు. ఎక్కడో ఎవరో ఒకరు చేసిన అబద్ధానికి అందరి మీద అబద్ధాలు తొయ్యొద్దు. ఎప్పటికప్పుడు నా బాబుని నేను చూస్తూ ఉంటాను, నిన్ను గమనిస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుండి మాయ వెళ్ళిపోవడంతో రాజ్ చేతిలోకి బాబు వస్తారు. బాబు, నువ్వు నా రక్త సంబంధం అని ఇప్పుడు తెలిసింది. కానీ ఈ పరిస్థితి ఎవరికీ రాకూడదు, ఎందుకు నాకే వచ్చింది అని చెప్పి ఇక ఆఫీస్లోకి వెళ్తారు. వాచ్మెన్ టీ తాగడానికి వెళ్లడంతో అక్కడున్న సీసీ ఫుటేజ్ అంతా డిలీట్ చేసి ఇంటికి బాబుతో తిరిగి వస్తూ ఉంటారు రాజ్.
ఇలా సీసీ ఫుటేజ్ మొత్తం చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు వెనకాల ఉన్న రహస్యం ఇదా అంటే బాబుకి అసలైన తండ్రి ఈయన కాదు, వేరే. ఆ రహస్యాన్ని ఆయనకు కూడా తెలియకుండా ఆమె మోసం చేసిందా లేకపోతే నిజం చెప్పిందా? బాబు ఖచ్చితంగా ఈ ఇంటి వారసుడే, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆయన ఏ తప్పు చేయలేదు. మరి మామయ్య గారు తప్పు చేశారా? మరి తన భర్త తప్పుని ఎందుకు దుగ్గిరాల ఫ్యామిలీ పైకి ఆ మాయ వెయ్యాలని చూస్తుంది? తన బాబుకి ఈ ఇంటి మీద ఆస్తి హక్కు కావాలనే ఇదే నిజాన్ని ఆయన ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చు కదా, మరెందుకు చెప్పటం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఈ విషయంలో ఏదో మతలబుంది, ఖచ్చితంగా మామయ్య గారిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ నిద్రపోతూ హఠాత్తుగా లెగుస్తారు. అన్ని నిజాలు క్లియర్గా తెలిసాయా కళావతి అని అంటారు. ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది కావ్య. మీరు అనగానే నేనే ఆ బాబు రహస్యాన్ని నువ్వు ఛేదించావుగా, ఇప్పుడు ఈ సమస్యని ఎలా పరిష్కరించాలనుకుంటున్నావు? అందరి ముందు ఆ బాబు నా కొడుకు కాదు అని అందరికీ చెప్తావా అని అంటారు రాజ్. మరి చెప్పాలి కదా, నిజం అదే కదా, నా కొడుకు కాదని చెప్తావు, మరి ఆ బాబు ఎవరి కొడుకని చెప్తావు అని అంటారు రాజ్. తను మీ అన్నయ్య, మీ ఇద్దరు కమల పిల్లలు కదా, అదే నిజాన్ని చెప్తాను అనగానే ఆ నిజం ఎవరికి తెలుసు కళావతి? అది ఎవరైనా నమ్ముతారా? ఒకవేళ నమ్మినా మమ్మీ ఏమనుకుంటుంది డాడీ గురించి? ఖచ్చితంగా నాకు పుట్టిన బిడ్డల్లో ఇంకొక బిడ్డని ఎవరికో ఈయన ఎందుకిచ్చారు, ఏం సంబంధం ఉందని ఇచ్చారు అని చెప్పి ఖచ్చితంగా మమ్మీ డాడీలు విడిపోయేదాకా వస్తుంది. ఈ సమస్య మన దగ్గర నుండి మమ్మీ డాడీల వైపు షిఫ్ట్ అవుతుంది. అలా జరగడం నాకు ఇష్టం లేదు. ఇరవై ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఆ రహస్యాన్ని ఇప్పుడు మనం బట్టబయలు చేస్తే దుగ్గిరాల ఫ్యామిలీనే తప్పుడు ఫ్యామిలీగా చిత్రీకరించబడుతుంది. రుద్రాని అత్త ఈ విషయాన్ని ఊరికినే తీసుకోదు, ఖచ్చితంగా దొంగ చాటుగా అయినా మీడియా వాళ్ళకి చెప్తుంది. డాడీ తప్పు చేశారో ఒప్పు చేశారో నాకు తెలీదు, కానీ డాడీని మమ్మీని నేను కాపాడుకోవాలి, వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఎలాగైనా ఉంటాను, నా మీద నింద వేసుకుంటాను, నా మీద అనుమానం వాళ్ళందరికీ వచ్చేటట్టు చేస్తాను. కానీ ఈ కుటుంబంలో ఎవరికి ఏమీ కాకూడదు, అందరూ అందరూ ఒకరి కోసం ఒకరిలా కలిసి ఉండాలి. అంతే కళావతి, నిజం చెప్పాలి అంటే అన్యాయం జరిగింది నీకే, కానీ ఆ అన్యాయాన్ని ఎలా పూడ్చాలా అని ఎప్పటి నుండో ఆలోచిస్తున్నాను. నువ్వు చాలా తెలివైన దానివి, ధైర్యవంతురాలివి. ఈ సమస్య కొలిక్కి వచ్చేదాకా, ఇలాంటి నిజాలు ఎవ్వరికీ ప్రాణం పోయేదాకా చెప్పకూడదు అనుకుంటున్నాను. నా భార్యగా నువ్వు కూడా అదే చేస్తావని అనుకుంటున్నాను అని అంటారు రాజ్. అంటే అన్ని నిజాలు తెలిసి కూడా మనమేమీ చెయ్యలేమా అనగానే చెయ్యొచ్చు, తనని మోసం చేసి వెళ్ళిన మా అన్నని పట్టుకోవాలి. నాకు చెందాల్సిన వాటాలో తనకి సగం నేను ఇచ్చేయాలి. అప్పుడు వాళ్ళిద్దరూ బిడ్డతో సంతోషంగా మన నుండి దూరంగా వెళ్తారు. వాళ్ళు అక్కడ సంతోషంగా ఉంటారు. మనం కూడా అలాంటి రహస్యాలు బయట పెట్టకుండా హ్యాపీగా ఉండొచ్చు. మన జీవితంతో పాటు మమ్మీ డాడీల జీవితానికి కూడా అగాధం ఏర్పడుతుంది అంటే నేను ఆ విషయంలో వెనకడిగే కాదు చచ్చిపోతాను అనగానే, ఏమండి అలాంటి మాటలు అనద్దు. కుటుంబం పరువు కోసం మీరు ఇలా ఈ రహస్యాన్ని మీ గుండెల్లోనే పదిలంగా ఉంచుకున్నారు. నాకు నేనై ఈ రహస్యాన్ని ఛేదించాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ మాయ నిజం చెప్తుందో అబద్ధం చెప్తుందో అన్నది మనం తెలుసుకోవాలి అని అంటుంది. అంటే తను అబద్ధం చెప్తుందా అని అంటారు. ఏమో దేనికోసం అబద్ధం చెప్తారో తెలీదు. ఇప్పుడు హఠాత్తుగా మీరు ట్విన్స్ అని చెప్తే ఎవరు నమ్ముతారు? మామయ్య గారు అత్తయ్య గారు విడిపోతారు అన్న మీకు బ్లాక్మెయిల్ చేస్తున్నారేమోనని మీకు అనిపించచ్చు కదా అని అంటుంది కావ్య. చూడు కళావతి, ఏ ఆడపిల్ల కూడా తన క్యారెక్టర్ని అమ్ముకోవాలని చూడదు. తను చెప్తున్నది నైంటీ పర్సెంట్ నిజమని తన ఫొటోసు అలాగే ఈ బాబు డిఎన్ఏ కూడా నాతో మ్యాచ్ అయ్యాకే నేను తీసుకుని వచ్చాను అనగానే ఏంటి అని అంటుంది. అవును, తను మా అన్న కాబట్టి బాబు డిఎన్ఏ నా డిఎన్ఏ అలాగే ఇక మా అన్న డిఎన్ఏ ఒకటే అయ్యింది అని అంటారు. ఇక కావ్య షాక్ అయిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళాలని నిర్ణయానికి వస్తారు. తనకు తెలిసిన రహస్యాన్ని ఎవరికీ చెప్పకుండా అసలు మాయ నిజమా అబద్ధమా అని తెలుసుకోవాలని కావ్య కూడా రాజ్తో పాటు బాబుతో పాటు బయటికి రావాలని నిర్ణయానికి వస్తుంది. అమ్మమ్మగారు తాతగారికి కాళ్ళకి నమస్కారం చెప్తూ, నా భర్త అడుగుజాడల్లో నేను వెళ్ళాలనుకుంటున్నాను. అత్తయ్య గారు నన్ను క్షమించండి. ఆయన నిజం చెప్పాలనుకోవటం లేదు. అలాంటప్పుడు నా భర్త దగ్గరే నేను ఉండాలనుకుంటున్నాను. అతను నిజం చెప్పినా అబద్ధం చెప్పినా తన వెనకాలే నా పయనం. ఇప్పుడు మీరు నన్ను ఏమి అడిగినా నేను ఏమీ చెప్పలేను అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో అందరూ బాధపడుతూ ఉంటారు. మమ్మీ డాడీ, నేను ఏ పని చేసినా ఈ ఇంటి కోసమే చేస్తానని మీరు నమ్మితే చాలు. నేను నిజంగా మనస్ఫూర్తిగా వెళ్ళటం లేదు. కానీ కొంతమంది మూలాన ఇల్లే ఇరిగిపోతుంది. అలా ఇరగకుండా దాన్ని అలాగే ఉంచాలని అనుకుంటున్నాను అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరూ ఇక ఇంటి నుండి బయటికి అడుగు వేస్తారు. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ బ్రతిమలాడడానికి ప్రయత్నించినా ఇక రాజ్ కావ్య ఇద్దరూ ఇక ఇంటి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటారు. రాజ్ కావ్య ఇంటిని విడిచి ఇక ఒక చిన్న ఇంటికి చేరుకుంటారు. కావ్య ఆ ఇంటిని చక్కగా సర్ది ఇక బాబుకి పాలు కాస్తూ ఉంటుంది. రాజ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కట్టుకున్న భార్య అడవికైనా వచ్చేస్తుందని అంటూ ఉంటారు. అది చూడ్డమే తప్పించి ఎప్పుడూ వినలేదు. కానీ నా భార్య నా వెనకాలే వచ్చింది. కానీ ఒకటి మాత్రం నిజం, నేను చేసింది తప్ప ఒప్పో నాకు తెలీదు.
కానీ నా భార్యను నేను ఇబ్బంది పెట్టాను అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నేనంటే తనకి అంత నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేసుకోకూడదు. ఖచ్చితంగా మాయని మోసం చేసిన మా అన్నయ్యని నేను పట్టుకోవాలి. నిజంగా నాకు అన్నయ్య ఉన్నాడా లేదా అన్నది నేను డాడీకి కూడా అడిగి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి కుప్పకూలిపోతుంది. ధాన్యలక్ష్మి అలాగే అందరూ గబగబా తన దగ్గరికి వచ్చి నీళ్లు తాగిపిస్తూ అక్క అక్క అని లేపుతూ ఉంటుంది. అపర్ణాదేవి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎందుకు అపర్ణ, ఎందుకు? కొడుకుని ప్రేమగా పెంచావు, పద్ధతిగా పెంచావు, కానీ వాడు తప్పు చేశాడని వాడిని బయటికి వెళ్ళమన్నావు. నీకంటే వాడు మాట మీద నిలబడి ఇక మాట ప్రకారమే భార్య నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపోయారు. నువ్విప్పుడు బాధపడి ప్రయోజనమేముంది అని అంటారు ఇందిరాదేవి. అవునక్క, రాజుని చిన్నప్పటి నుండి చూస్తున్నాము. రాజ్ బాబుని తీసుకురాగానే తప్పు చేసినవాడు ఎలా అయిపోతాడు? కనీసం ఇప్పటికైనా రాజుని కావ్యని ఇంటికి తీసుకొద్దామక్క, వెళ్దాం పదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి అలా మాట్లాడతావు? వాడు కనీసం అమ్మ నాది తప్పయింది, ఆవిడ ఎవరో తెలీదు, ఇక్కడ ఉంటాను అనలేదు, భార్యని తీసుకుని పొగరుగా వెళ్ళిపోయాడు. ఆ కావ్య కూడా తగుదునమ్మా అని వెళ్ళిపోయింది అనగానే ఇక రుద్రాని బాధలో ఉన్న వాళ్ళని నాలుగు ఓదార్పు మాటలు మాట్లాడాలి, కానీ నువ్వు మాత్రం నిప్పు అగ్గిపుల్లా పెడుతూ ఉంటావు, ఎందుకు ఎందుకు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఎందుకంటే వీళ్ళెప్పుడూ తప్పుగా ఆలోచిస్తారు కాబట్టి. అసలు వీళ్ళిద్దరి జాతకం ఇంకొక రెండు రోజుల్లో మీ అందరి ముందు బయట పెడతాను అమ్మమ్మగారు. రాజ్ కావ్య బయటికి వెళ్ళినందుకు నాకు బాధగా లేదు, ఎందుకంటే నా చెల్లి తన భర్తతో వెళ్ళిపోయింది. అదే తనని ఒంటరిగా వెళ్ళనిస్తే గనక ఇక్కడ పులిలాగా గాంజించేదాన్ని. కానీ వీళ్ళకి మాత్రం బయటికి వెళ్ళమన్నా ఏమన్నా సిగ్గులేని జన్మలు వీళ్ళు ఉన్నారని మీరు మర్చిపోండి అమ్మమ్మగారు. ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించకుండా రాజ్ కావ్య ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళకి చేయవలసిన సహాయం మనం చేద్దాం అమ్మమ్మగారు అని అంటుంది స్వప్న. ఇక అనామిక కూడా అవును, ఇప్పుడే వీళ్ళందరితో నేను మంచిదానిలా మారిపోయినట్టు నటించాలి. అవును, స్వప్న చెప్పింది నిజం. ఈ రుద్రాని ఆంటీ ఎప్పుడు ఇలాంటి సలహాలే ఇస్తుంది. కావ్యక్క రాజ్ బావని వెతికి ఇంటికి తీసుకొద్దాము, లేకపోతే వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ మనం చేద్దాము అమ్మమ్మ గారు అని అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అనామిక వైపు చూస్తారు. ఏమీ అవసరం లేదు, నిజంగా ఒక్కొక్క ఆడవారితో ఉంటే ఆ జీవితమే వ్యర్థంగా అనిపిస్తుంది. కానీ మా వదినతో ఉంటే ఎప్పుడూ పూల బాటలాగే ఉంటుంది. కావ్య వదిన రాజ్ని ఒక మహారాజులాగా చూసుకుంటుంది. ఎప్పుడైనా మనం వెళ్ళి చూసే సందర్భం వస్తే మన మనసు అనేది చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. అందుకే వాళ్ళ గురించి ఎవ్వరూ వెతకాల్సిన అవసరమే లేదు. వదినతో పాటు అన్నయ్య ఉన్నారు, అన్నయ్యతో పాటు వదిన ఉంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఎక్కడ ఉన్నా సంతోషంగానే ఉంటారు. అన్నీ ఉన్నా కలిసికట్టుగా బెడ్రూమ్లో ఉన్నా కొంతమంది మాత్రం ఎప్పుడూ విడిగానే ఉంటారు. అలాంటి వారు ఎప్పుడు భార్యగా పనికిరారు అని అంటారు కళ్యాణ్. అమ్మో, ఈ కళ్యాణ్ పోలీస్ కేసు పెట్టినప్పటి నుండి నన్ను ఒక శత్రువులా చూస్తున్నాడు. ఈ మహాతల్లి మూలాన నా భర్త నన్ను మనిషిగా గుర్తించట్లేదు. ఎలాగైనా కళ్యాణ్ని నా వశం చేసుకోవాలి అని అనుకుంటుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.